ప్రభుత్వ రంగ సంస్థలు అంటే ఎందుకో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తీవ్రమైనటువంటి ఏహ్యభావం ఉంటుంది. ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేయడం కోసం దాదాపు ఎన్ని ప్రభుత్వ రంగ సంస్థలను కాలగర్భంలో కలిపేశారో అప్పుడు రాజకీయాలను గమనించి అప్పుడు రాజకీయాలు యాక్టివ్గా ఉన్న వాళ్ళు సీనియర్లు చాలామంది చెబుతూ ఉంటారు. ప్రభుత్వ రంగంలో ఉంది అంటే అది ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ప్రజలకు అందుబాటులో ఉంచే ఆ విషయం చంద్రబాబు నాయుడు గారికి ఎందుకో ఎప్పుడుగానే ఇష్టం ఉండేటట్లు లేదు. ఇప్పుడు చూస్తూనే ఉన్నాం, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండాల్సిన మెడికల్ కాలేజీలు, దానికి అనుబంధంగా ఉన్న బోధనా ఆసుపత్రులను కూడా ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టేసి దాన్ని మళ్ళీ నిస్సిగ్గుగా ఈ ప్రభుత్వం సమర్థించుకుంటూ ఉంటే వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు గుడ్డలు ఊడదీసి మరీ అంత దారుణంగా దీన్ని సమర్థించుకుంటూ ఉంటే ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇంత దారుణంగా ఏంటి వీళ్ళ ప్రవర్తన అని. చివరికి పూర్తి అయిపోయిన మెడికల్ కాలేజీలగానే తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టేసి 2024 విద్యా సంవత్సరానికి పులివెందుల మెడికల్ కాలేజీకి ఇస్తాము, సీట్లు నడుపుకోండి అని ఏమంటారు మెడికల్ కౌన్సిల్ వాళ్ళు చెప్పినప్పుడు వద్దు అన్నప్పుడే అర్థమైంది అందరికీ ఇది ఓం నమః శివాయ అనిపిస్తారు అని. ఇప్పుడు మెడికల్ కాలేజీలను ఓం నమః శివాయ అనిపించేస్తున్నారా? ఇప్పుడు నెక్స్ట్ కన్ను ప్రజలకు తక్కువ రేట్లో టీవీ ప్లస్ ఇంటర్నెట్ ఇస్తున్నటువంటి ఫైబర్ నెట్ మీద పడింది. తక్కువ రేట్లో ఫైబర్ నెట్ అంటే వాళ్ళకి అందుబాటులో ఉంది కదా. సో ప్రజలకు ఏదైనా అందుబాటులో ఉంటే బహుశా చంద్రబాబు నాయుడు గారు అందుకు ఒప్పుకునేటట్లు లేరు. ఇప్పుడు ఆ ఫైబర్ నెట్ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేకి టెండర్లు పిలిచేశారు. దీన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలి అని ఫస్ట్ నుంచి ఒక ప్లాన్, నాకు తెలిసి ముందే అధికారంలో రాకముందే ఏదేది అమ్మేయాలి, ఏదేది ఎవరికి ఇచ్చేయాలని చెప్పి అంత రాసి పెట్టుకున్నారేమో డైరీలో, నాకు తెలియదు. కానీ వరుస పెట్టి ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చిన 15-16 నెలల్లో ఫైబర్ నెట్ నిర్వీర్యం అయిపోయింది. ఏ స్థాయిలో నిర్వీర్యమైంది అంటే దీనికి చైర్మన్గా ఉన్నటువంటి జీవీ రెడ్డి గారు కూడా పాపం చాలా షార్ట్ పీరియడ్లోనే ఆయన చైర్మన్గా రాజీనామా చేసి వెళ్ళిపోయారు. ఇవన్నీ చూడలేక. ఎంత నిర్వీర్యం చేశారు అంటే సాంకేతిక సిబ్బందికి జీతాలు ఇవ్వలేదు, సిబ్బందిని కుదించేశారు, అసలు ఫెసిలిటీస్ లేరు, సగానికి సగం కనెక్షన్లు తగ్గిపోయినాయి, చివరికి ఆపరేటర్ల కన్నా ధర్నాలు చేసుకునే దగ్గరకు వచ్చారు. ఇదంతా భ్రష్టు పట్టిస్తూ ఉన్నప్పుడే అర్థమైంది ఫైబర్ నెట్ కూడా ప్రైవేట్ వాడి చేతిలో పెట్టేస్తారు అని. అనుకున్నట్లే దాన్ని ప్రైవేట్ వాడి చేతిలో పెట్టడానికి టెండర్లు పిలిచేశారు. ఇప్పటికీ అమలవుతున్న భారత్ నెట్ 1తో పాటు భారత్ నెట్ 2 ప్రాజెక్టును కూడా సమర్థవంతంగా నిర్వహించేందుకు, అంటే వీళ్ళ చేత కాలేదు, మా చేత కాలేదు ప్రభుత్వంలో, మీరు రండి తోపులు ఇవ్వడం అని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చారు. సమర్థవంతంగా నిర్వహించేందుకు ఆసక్తి గల సంస్థలు బిడ్లు దాఖలు చేయాలని ఏపీ రాష్ట్ర ఫైబర్ నెట్ లిమిటెడ్ తాజాగా టెండర్లు పిలిచింది. ఇది వాయ్ ఇది ఓం నమ శివాయ అని వాని చేతిలో పోయి సేమ్ ప్రైవేట్ కేబుల్ ఉన్నట్లే. ఇంకా మామూలుగా పేదోళ్ళకు ఇంటర్నెట్ మంచి ఏమంటారు డిష్ అదే కేబుల్స్ తక్కువలో ఏడ అందుబాటులో ఉంటే 350 రూపాయలు పెడుతూ ఉంటే రెండు వస్తుండే ఇంటర్నెట్ ప్లస్ ఇది. ఇప్పుడు ఆడ ఇంకా పాయ్ దేన్ని ఊరుకునేటట్లేడు ఆయన. అన్నీ అమ్మ ఒక ప్రభుత్వాన్ని కూడా ప్రైవేట్ చేతికి వెళ్ళి ఏడేమో, ఎందుకంటే అది కూడా ప్రైవేట్ వాడి చేతిలో పెడితే మన చేతిలో ఏముండదు కదా, ఎందుకంటే మళ్ళీ ప్రైవేట్ వాడి చేతిలో పెట్టడానికి కూడా మనకు అధికారం లేకుండా పోతుంది అని చెప్పి అది ఒకటి పెట్టుకొని ఇంక అన్నీ ఇచ్చేసేటట్టున్నారు, ఏమీ మిగిలిచ్చేటట్లేరు. పోంగ పోంగ చూడండి, మహిళలకు ఉచిత రవాణా అని చెప్పి నేను ఎప్పుడో చెప్పే ఈ మాట, కొన్ని రోజులు పోయిన తర్వాత ఆర్టీసీని కానీ ప్రైవేట్ పరం చేసేస్తారేమో, ఆయన చేసినా కూడా ఆశ్చర్యం లేదు. ఎంత దారుణంగా చివరికి ఇదిగానే ఇచ్చి పడేస్తున్నారు. ఇచ్చి పడేయండి స్వామి, అన్నీ ఇచ్చేయండి. లాస్ట్కి ఇంకా జిల్లాలు జిల్లాలు నియోజకవర్గాలు ప్రైవేట్ వాళ్ళకు అంతా పాడండి, మీరు ఎంత ఇస్తారో మాకు ఇంత ప్రభుత్వానికి ఇవ్వండి, మీరే పన్నులు వసూలు చేసుకోండి అని కానీ చెప్పేటట్టున్నారు. పొంగ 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 ఇటువంటి ముదిరిపోతే అక్కడికే పోయి ఆగుతారు జనానికి. ఇప్పుడు ఇవన్నీ అతిశయోక్తి అనిపించవచ్చు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాడి చేతిలో పెడతారని చెప్పి ఎవరు ఊహించారు? పెట్టేశారు. పెట్టి దాన్ని కూడా ఎంత అడ్డగోలుగా సమర్థించుకుంటున్నారో చూడండి. బాబా బా, ఎంత అద్భుతమైన మనుషులు ఉన్నారయ్యా.